నమస్తే, మీ కృష్ణమాచార్య జ్యోతిషాలయం, మీ కిషోర్ బాబు. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు, మిత్రులకి శుభాశీస్సులు. ఈరోజు మనం తెలుసుకోవాలి అని అనుకుంటున్నటువంటి అంశం ఏంటంటే, అది 7వ తేదీన ఈ నెల వస్తున్నటువంటి సంపూర్ణ చంద్రగ్రహణం. వీటి యొక్క సంపూర్ణ వివరాలు మీకు నేను వీడియో చేసి పెట్టడం అనేది జరిగింది. అది చూడని ఎడల ఒకసారి మిత్రులు ఆ వీడియోని చూడగలరు. అయితే ఈ చంద్రగ్రహణానికి ఎటువంటి నియమాలు తీసుకోవాలి, గ్రహణ అనంతరం మనం ఏం చేయాలి అనే విషయాల్ని చూద్దాం. ముందుగా గ్రహణానికి ముందుగా మనం గృహంలో అన్ని చోట్ల కూడా చక్కగా ఈ యొక్క దర్భల్ని అనేది ఉంచుకోవాలి. పూజా గదిలో, వంటగదిలో, మనకి గృహంలో ఉన్నటువంటి అన్ని రకాల సామాన్లపైన కూడా ఈ యొక్క దర్భల్ని గృహంలో వేసుకొని ఉంచాలి. అయితే మనకి నిద్ర సమయంలో ఈ యొక్క గ్రహణం అనేది ప్రారంభం అవుతుంది. గర్భిణీ స్త్రీలు అనేది ఇలాగా చక్కగా పడుకొని ఉంటారు. వీలున్నంత వరకు వీళ్ళు బయటికి రాకుండా ఉండటమే మంచిది. ఇలాగా అది నిదానంగా ప్రశాంతంగా పడుకున్నటువంటి సమయం. చిన్నపిల్లలు కూడా చక్కగా నిద్రావస్థలో ఉంటారు. ఈ గ్రహణం అంతా కూడా నిద్రలోనే జరిగిపోతుంది. అయితే గ్రహణానికి ముందుగా పట్టు, ఆ తర్వాత గ్రహణానంతరం విడుపు స్నానాలు చేయాలి శాస్త్రపరంగా. అయితే పట్టు స్నానం అయితే అవుతుంది, కానీ ఈ యొక్క గ్రహణ విడుపు స్నానం అనేది కొంతమందికి కష్టం అవుతుంది. ఎందుకంటే చక్కగా మంచి నిద్రలో ఉంటారు కాబట్టి వాళ్ళు చేయుట కష్టం. కొంతమంది ఈ రెండు పాటించే వాళ్ళు కూడా ఉంటారు. ఈ యొక్క పట్టు విడుపు మధ్యకాలం చాలామంది చక్కగా దైవారాధన కూడా చేసుకుని మెలకుగా ఉంటే ఎంతో మంచిదే, కానీ అది కొందరికి సాధ్యం కానటువంటిది. ఇక విడుపు స్నానం చేయలేనటువంటి వాళ్ళు ఉదయాన్న త్వరగా లేచి చక్కగా స్నానాదులు నిర్వహించి గృహాన్ని చక్కగా శుద్ధి చేసుకోవాలి. ఆ తరువాత మరుసటి రోజు అనేది సోమవారం పడుతుంది. అది ఒక విధంగా శుభ సూచకమే. ఎందుకంటే సోమవారం చంద్రునికి ప్రీతికరమైనటువంటి రోజన్నమాట. ఆ రోజు చక్కగా మీకు గత వీడియోలో ఏ ఏ రాసుల వారికి ఈ గ్రహణం ఫలిస్తుంది, ఏ రాసుల వారికి అంతగా లాభించదు అనే విషయాల్ని మీకు చెప్పటం అనేది ఆ వీడియోలో జరిగింది. అయితే ఇక్కడ ఒక విషయం ఏమిటంటే, ఈ యొక్క లాభించినటువంటి రాసులే కాకుండా అందరూ కూడా, అన్ని రాసుల వారు కూడా ఉదయాన్నే చక్కగా శివాలయానికి వెళ్ళి శివునికి గోత్రనామోచ్చరణ అభిషేకం అనేది చేసుకుని ఆ పైన నవగ్రహాలయం దగ్గరకు వచ్చి అక్కడ నేతితో దీపాలు పెట్టి 9 ప్రదక్షిణలు అనేవి చేసుకుని చక్కగా నవగ్రహాలయంకి వెళ్ళి సోమవారం కావున చంద్రుడికి ప్రీతికరమైనటువంటివి ఒక వెండి గ్లాస్, లేని ఎడల ఐరన్ తాకినటువంటి స్టీల్ గ్లాస్, అందులో పెరుగు వేసుకొని, అందరికీ అనుకూలంగా ఉండే గ్లాస్ ఇదొకటి, అందులో పెరుగు వేసి చక్కగా చంద్రుని యొక్క బింబాన్ని, వెండి చంద్రబింబాన్ని అందులో వేసి సూర్యగ్రహస్యే ఆగ్నేయ దిగ్భాగ్యే అన్నారు. అంటే సూర్యగ్రహానికి ఆగ్నేయ భాగంలో ఉంటున్నటువంటి చంద్రుని వద్ద బియ్యం అన్నీ పెట్టి, అలాగే నవధాన్యాలతో అన్ని గ్రహాలకు పూజా కార్యక్రమం అనేది చేసి, అలాగే ఈ యొక్క చంద్రునికి బియ్యంతో కాస్త పూజ చేసి తెలుపు రంగు పుష్పాలతో పూజా కార్యక్రమం చేసిన అనంతరం ధూపదీప నైవేద్యాలు హారతులు అన్నీ అయ్యాక సంపూర్ణంగా పూజా కార్యక్రమం అనేది అక్కడ ఉంటున్నటువంటి అర్చకులు మీకు జరిపిస్తారు. ఆ అనంతరం ఆ గ్లాస్తో పెరుగు, చంద్రబింబం, బియ్యం, తెలుపు రంగు వస్త్రం అవి చక్కగా అక్కడ ఉన్నటువంటి పంతులు గారికి దానం చేయాలి. దానిపై దక్షిణలు పెట్టి ఇంకా దీనికి ఈ చంద్రగ్రహ పరిహారం చేసుకోవడానికి చాలా ఉంది. మీకు కావాలి అని అనుకుంటే చక్కగా మీరు ఆ విషయాల్ని కామెంట్లో తెలియచేయండి. పూర్తి వివరాలు అనేది మీకు మేము తెలియచేయగలం.
ఇది మిత్రులారా, ఇంకా మీకు చంద్రగ్రహానికి సంబంధించినటువంటి ఏదైనా సందేహాలుంటే చక్కగా మీరు తెలియచేయగలరు. చక్కగా మీ యొక్క సందేహాల్ని నివృత్తి చేస్తుంది ఎప్పుడు కూడా మన ఈ కృష్ణమాచార్య జ్యోతిషాలయం. ఇంకా మీరు ఏదైనా విషయం తెలుసుకోవాలనుకుంటే చక్కగా మీరు కామెంట్లో తెలియచేయండి. నమస్తే. మీ కృష్ణమాచార్య జ్యోతిషాలయం, మీ కిషోర్ బాబు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే. మీ కిషోర్ బాబు.